కొత్తగూడెం అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికతో పనులు చేపడుతున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. కొత్తగూడెంలో రాజకీయ దిగ్గజం స్వర్గీయ చేకూరి కాశయ్య విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అధ్యక్షతన జరిగిన సభలో మంత్రి తుమ్మల మాట్లాడుతూ, జిల్లా రాజకీయాల్లో నీతి, నిజాయితీతో ప్రత్యేకతను చాటుకున్న చేకూరి కాశయ్యను నేటి తరం ఆదర్శంగా తీసుకోవాలని, అందుకు ఈ విగ్రహం దోహదపడుతుందని తెలిపారు. కొత్తగూడెం కార్పొరేషన్ ద్వారా అభివృద్ధి చెందుతుందని, హైవేల కనెక్టివిటీ, రైల్వే లైన్ల విస్తరణ, యూనివర్సిటీ ఏర్పాటుతో కొత్తగూడెం అభివృద్ధిలో ప్రత్యేకతను చాటుకుంటుందని వివరించారు. అంతక ముందు కమ్మవారి కళ్యాణ మండపం మినీ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు, గురు దక్షిణ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
పెట్టాలి అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు లేకపోతే వాళ్ళే పైసలు పెట్టించుకునే రోజుల్లో ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని అనుభవించినటువంటి, ఆస్వాదించినటువంటి, ఆరాధించినటువంటి ఆయన యొక్క ఆత్మీయులందరూ కలిసి విగ్రహావిష్కరణ కోసం చాలా రోజులుగా ప్రయత్నం చేస్తే వనమా గారి యొక్క పట్టుదలతోటి ఆయనకి సరైనటువంటి స్థలం, ఆయన సెక్షన్ ఆఫీసర్గా పనిచేసినటువంటి సమితి కార్యాలయం దగ్గర, ఆయన సమితి ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి సమితి కార్యాలయం దగ్గర కొత్తగూడెం నడిబొడ్డున పట్టుబట్టి ప్రభుత్వ అధికారులు కాదన్నా వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం, ఆత్మీయతకి అనుగుణంగా వనమా గారు పట్టుబట్టి కొబ్బరికాయ కొట్టి ఈ రోజు ఆ మహానుభావుడి విగ్రహావిష్కరణకి అవకాశం ఇచ్చిన వనమా గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దానికి సహకరించి ఈ రూపాన్ని తీసుకొచ్చినటువంటి ఆయన ఆత్మీయులందరికీ, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఈ ప్రాంత వాసులకి. కాశయ్య గారి గురించి కొత్తగూడెంలో చెప్తే మళ్ళీ నన్ను కొద్దిగా అనుమానించే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే జగమెరిగిన బ్రాహ్మణుడికి దండ్యం అక్కర్లేదు. కాశయ్య గారి గురించి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో మనం ఎవరూ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పెద్దలు చెప్పినట్టుగా ఒక నీతివంతమైనటువంటి రాజకీయానికి మారు పేరు కాశయ్య గారు.
కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ప్రజలతోటే మమేకమై ఆయన జీవితాంతం చివరి వరకు ఈ జిల్లా అభివృద్ధి పట్ల, జిల్లా ప్రజల పట్ల, ఆయన ఆత్మీయుల పట్ల ఆయన చూపించినటువంటి అనురాగం కానీ అనుబంధం కానీ ఎవళ్ళం మర్చిపోలేము. రాజకీయాలకు అతీతంగా కాశయ్య గారిని అభిమానించేటటువంటి ఈ ప్రజానీకం, ఆయన జనతాదళ్లో ఉన్నాడా, కాంగ్రెస్లో ఉన్నాడా, తెలుగుదేశంలో ఉన్నాడా అని చూడకుండా ఆయన ఎప్పుడు రాజకీయ అవసరం వచ్చినా ఆయన్ని ఆశీర్వదించినటువంటి ప్రాంతం. జిల్లా పరిషత్ చైర్మన్గా మొత్తం ఉమ్మడి జిల్లా ఆయన ఆ రోజుల్లో పెద్ద పోటీలో గెలిపించినటువంటి జిల్లా. అందుకని ఆయనతోటి కూడా నాకు ఎక్కువ రోజులు 83 నుంచి ఆయనతోటి ఉండే అవకాశం వచ్చింది. కాబట్టి ఆయన ప్రభావం నా మీద కూడా ఉంటుంది. తప్పకుండా ఆయన ఆలోచనలకు తగ్గట్టుగానే ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో ఆయన అనుచరుడిగా, ఆయన మనిషిగా, ఆయన అభిమానించే వ్యక్తిగా నేను ఏ స్థానంలో ఉన్నా, ఎక్కడున్నా ఆ యొక్క విలువలకు కట్టుబడి పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా ఈ ప్రాంతానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఎమ్మెల్యే గారికి తెలుసు, వనమా గారికి తెలుసు. నేను ఏ పార్టీలో ఉన్నా ఆ స్థానంలో నాకు చేసే అవకాశం వచ్చినప్పుడు వనమా గారు చెప్పిన, అంతకుముందు వెంకట్రావు గారు చెప్పిన, కోనేరు గారు చెప్పిన, ఇప్పుడు సాంబశివరావు గారు చెప్పిన, నాకున్నటువంటి అవగాహన మేరకి కొత్తగూడెం జిల్లాలో కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా మీతోటి సంప్రదించి అవి ఎక్కడుంటే ఏం బాగుంటుంది, ఎక్కడుంటే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుద్ది, ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఎక్కడ ఉండాలి, కలెక్టరేట్ ఎక్కడ ఉండాలి, మెడికల్ కాలేజీ ఎక్కడ ఉండాలి, రేపు రాబోయే పోలీస్ కార్పొరేట్ ఎక్కడ ఉండాలి, ఎస్పీ ఆఫీస్ ఎక్కడ ఉండాలని చెప్పి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు చెప్తా ఉన్నా. ఈ జిల్లాకు కావాల్సిన కనెక్టివిటీ రైల్వే కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, రేపు భవిష్యత్తులో భగవంతుడు దయదలిస్తే ఎయిర్పోర్ట్ కావచ్చు, ఈ కొత్తగూడెం జిల్లా కనెక్ట్ చేసి ఆ శ్రీరామచంద్రుడు నడయాడినటువంటి ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని ఆయన యొక్క అనురాగంతో పెరిగినటువంటి ఈ ప్రాంత ప్రజలందరూ ఆయన్ని ప్రతినిత్యం కాశయ్య గారి విగ్రహం ఎందుకు పెడుతున్నామంటే ఈ తరం పిల్లలకి కానీ తెలవాల్సినటువంటి అవసరం ఉంది అటువంటి వ్యక్తుల గురించి. ఈ మహానుభావుని విగ్రహ ప్రతిష్టాపన ఈ రోజు అందరే పెట్టుకుంటున్నారు, కానీ ఇటువంటి వ్యక్తుల యొక్క విగ్రహాలు ఉంటే అది చూసినప్పుడు నానా నానా ఈ విగ్రహం ఎవరిది, ఏంటి ఈ కథ అని తెలుసుకోవటానికి చరిత్ర కోసం విగ్రహావిష్కరణలు పెట్టాలి. కాబట్టి వనమా గారు ఆయన బతికున్నంతకాలం ఎవరిది కావాలంటే ఆయన పెట్టిస్తున్నట్టు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కొత్తగూడెం ప్రజానీకానికి, కాశీ గారి అనుభవానికి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నాను.